ఏంటి తిరిగొట్టిండు?
కోడి పిల్ల కాలు గొంది అయ్యా, అవపడతలేదు.
దా- ఎట్లా ఎందుకు ఇరగొట్టిండు మరి?
కట్టి తీసుకొని దొడ్లకు పోయింది.
కొట్టిండు.
దొడ్డి వాళ్ళ మా ఇల్లు ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాటి పడీలు వాతుకున్నాం. అవతల ఆ దొడ్డి, ఇవతల మా ఇల్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బర్రెని కట్టేస్తారు. ఆ గడ్డి బర్రె కాడికి పోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డి తోముతుంది. ఆ అవసరం కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఉమ్. ఇప్పుడు ఆడి తీసుకొచ్చినావు?
మేము చూస్తుంటేనే, మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిండో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం? కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. ఈ ముసలి వాళ్ళం మేము చూస్తుంటేనే
ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చినావు ఇప్పుడు?
ఈడికే పోలీస్ స్టేషన్లో.
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని, ఏమిటి కొట్టిండు కోడిని?
ఉమ్,
కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు.
ఉంటాయి.
మరి పసులన్నా చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
జుర్మానా
అంటే దానికి దండగా కట్టేయమంటావా, కేసు పెట్టమంటావా?
కాంపెన్సేషన్.
దండగా నాకు దండు వద్దే వద్దు.
ఉమ్.
వాడు దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ పేరు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దండగ ఎందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోను, ఆ దండగా ముందు నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా?
సరే, పొద్దున పిలిపి.